జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలన ఆంధ్రప్రదేశ్లో విధ్వంసకరంగా మారింది. భవన నిర్మాణ రంగంపై ఆధారపడిన 30 లక్షల మంది రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలు కావడంతో ఉపాధి కొరకు పక్క రాష్ట్రాలకు తరలిపోయారు. ఆంధ్రప్రదేశ్లో పుష్కలంగా ఉన్న ఇసుకను బంగారం చేసి జగన్మోహన్ రెడ్డి ఆ నూనెలతో అనునిత్యం దోపిడికి పాల్పడుతున్నారు. అక్రమ ఇసుక దందాను అడ్డుకోవాల్సిన అధికారులే వారికి రెడ్ కార్పెట్ వేస్తున్నారు. సామాన్యుడు ఇల్లు కట్టుకోవడానికి ట్రక్ ఇసుక కూడా అందని దుస్థితి ఏర్పడింది. నది పరివాహక ప్రాంతాలలో పేదలు ఉచితంగా ఇసుక తీసుకుని గృహ నిర్మాణాలు చేసుకునేవారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో భవన నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయడానికి chandrababu naidu ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారం దక్కించుకున్న వెంటనే ఇసుక తవ్వకాలను నిలిపివేసి ఇసుక కృత్రిమ కొరత సృష్టించి బంగారం ధరకు ఇసుకను అమ్ముకుంటున్నారు. పర్యావరణం అనుమతులతో సంబంధం లేకుండా నదులలో ఇసుకను తోడేస్తున్నారు. గోదావరి నది పక్కనే ఇసుక ఉన్న లారీ ఇసుక 10,000కు పైగా ధర పలకడంతో సామాన్యులు గృహ నిర్మాణం వైపే దృష్టి సారించడం లేదు. 50 సంవత్సరాలు తవ్వే అంతటి ఇసుకను జగన్మోహన్ రెడ్డి పాలనలో 5 ఏళ్లలో తవ్వేశారు. నదులలో డ్రెడ్జింగ్ మిషన్ల ద్వారా ఇసుకను తవ్వి తరలించకపోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయి గొట్టపు బావులు ఎండిపోతున్నాయి. వేసవికాలం వచ్చిందంటే నీళ్లు రాక గొట్టపు బావులు మొరాయిస్తే నది పరివాహక ప్రాంతాల్లోని పంట పొలాలు కూడా ఎండిపోయే పరిస్థితే. నది పరివాహక ప్రాంతాలలో జగన్మోహన్ రెడ్డి అనుచరగణం తన సామాజిక వర్గం కడప, చిత్తూరు ప్రాంతాల నుండి వచ్చి గోదావరి జిల్లాలో ఇసుక దందా చేస్తున్నారు. ఇసుక అక్రమ రవాణాను ఎవరైనా అడ్డుకుంటే వారిపైనే తప్పుడు కేసులు పెట్టి జైళ్లకు తరలిస్తున్నారు. నదులలో మిషన్లతో తవ్వి తరలించుకుపోతున్న ఇసుక గోతులలో పడి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ధనార్జన ధ్యేయంగా ఇసుక వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా నిర్వహిస్తున్నారు. ఇసుక ధరలకు బెంబేలెత్తిపోయిన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌసింగ్ నిర్మాణాలను నిలిపివేశారు. భవన నిర్మాణ రంగానికి అనుసంధానంగా ఉన్న ఎలక్ట్రీషియన్, ప్లంబింగ్, టైల్స్, ఇటుక వంటి అనేక రంగాలకు చెందిన వ్యాపారాలు దివాలా తీశాయి. జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీ అయిన భారతీ సిమెంట్ రాష్ట్రంలో ఇతర సిమెంట్ ఫ్యాక్టరీలను సిండికేట్ చేసి ఇతర రాష్ట్రాలలో కంటే ఆంధ్రప్రదేశ్లో సిమెంట్ను అధిక ధరకు విక్రయిస్తున్నారు. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకు ట్రక్కుల కొలది ఇసుకను అమ్ముకొని జగన్మోహన్ రెడ్డి సొమ్ములు చేసుకుంటున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజల వద్దకు వెళుతున్న వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులకు ఇసుక తుఫాన్ చుట్టుముడుతుంది. ధనార్జనే ధ్యేయంగా గోదావరి, కృష్ణా నదులే కాదు, ఉపనదులలో కూడా ఇసుక అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా చేస్తున్నారు. మే నెలతో ఇసుక తవ్వకానికి ప్రభుత్వం ఇచ్చిన కాంట్రాక్టు పూర్తయిన నాటి నుండి నేటి వరకు కూడా ఇసుక అక్రమ దందా నడుస్తూనే ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ప్రతిపక్ష నేతలు ఇసుక అక్రమ తవ్వకాలపై కోర్టులను ఆశ్రయిస్తే 25 జిల్లాల కలెక్టర్లతో ఇసుక తవ్వకాలు లేవని తప్పుడు నివేదికని ఇప్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది.
ఇల్లు కట్టుకోవాలి అనుకునే సామాన్యుడి కలలను ఇసుకను బంగారం చేయడంతో జగన్మోహన్ రెడ్డి సమాధి చేశారు. జగనన్న కాలనీలకు ఉచితంగా ఇసుకిస్తున్నామనే వంకతో ఇసుకను బ్లాక్ మార్కెట్లో విక్రయించుకుంటున్నారు. జగనన్న కాలనీలలో ఎక్కడా పట్టుమని 10 గృహాలు కూడా నిర్మాణాలు పూర్తి కాలేదు. కానీ జగనన్న కాలనీలకు ఇసుకంటూ రోజు వందలాది లారీలతో ఇసుక తరలిస్తున్నారు. ఇసుకను బంగారం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎన్నికలలో ప్రజలు షాకిస్తారు.